రుద్రాక్షల్లో ఏకముఖి నుంచి ఇరవై ఒక్క ముఖాల వరకు కూడా మనం అందించగలుగుతాం. బ్లాక్ రుద్రాక్షలు కూడా అరుదుగా లభిస్తాయి అన్నమాట. హండ్రెడ్ పర్సెంట్ ఇది ఒరిజినల్ అసలైన రుద్రాక్షలు మాత్రమే మేము అమ్ముతాం. మనం ఏది వాడాలి, సక్రమంగా ఏది వేసుకుంటే మనకు బాగుంటుంది అనేది కావాలంటే నేను మనం కన్సల్టేషన్ చేస్తాము.
ఓకే. మనకు
dhan yog bracelet అని వాడుతున్నారు, చాలా ట్రెండీగా ఉంది ఇప్పుడు.
అవునవును.
రుద్రాక్ష ఫలాలు మేము కావాలని చెప్పి హిమాలయాల నుంచే తెప్పించాము.
ఆ! ఆ!
ఈ కరుంగళి మాలలో ఇది వాడటం వల్ల ఏంటంటే అన్ని రకాల నెగిటివ్ ఫోర్సులను కూడా మనకు ప్రొటెక్ట్ చేసి ఆ సర్టిఫికెట్తో పాటు ఇస్తాం.
హ్మ్. ఓకే.
అమెథిస్ట్ జియోడ్స్ అనమాట. న్యాచురల్ జియోడ్స్ అన్ని సైజుల్లో దీంట్లో కూడా మీకు సిట్రిన్ వస్తాయి. ఇలాంటి బెల్స్, ఇట్లాంటి బౌల్స్ కూడా దొరుకుతాయి.
హుహు.
మీరు చూడండి, దీంట్లో ఓంకారం వస్తుంది.
ఓహ్! అవును.
రేట్ తోటి సెవెన్ హార్సెస్, seven gold horses.
అవును.
సప్తముఖి rudraksha అంటే ఏడు ముఖాలు, అంటే ఏడు గీతలు వస్తాయి అన్నమాట. వల్ల శని దోష నివారణ, లక్ష్మీ అనుగ్రహము.
ఓకే.
అందరికీ తక్కువ ధరల్లో అందరి చేత రుద్రాక్ష ధారణ చేయిద్దామనే సంకల్పంతో దీన్ని మనం స్టార్ట్ చేసాము.
హాయ్ అండి, అందరికీ నమస్తే. నేను మీ అంజలి. ఈరోజు మీ ముందరికి ఒక సూపర్ డూపర్ వీడియో తీసుకొచ్చేసాను ఫ్రెండ్స్. అండ్ ఈ రోజు వీడియో వచ్చేసి మనకి హిమాలయ రుద్రాక్ష నుంచి మీకోసం అయితే ఒక ఎక్స్క్లూజివ్ వీడియో. అంటే వీళ్ళు వచ్చేసి ఏంటంటే డైరెక్ట్గా మనకి హిమాలయ నుంచి ప్యూర్ రుద్రాక్ష అండ్ ఎన్ని ముఖాలు మనకి ఏ ముఖం కావాలంటే ఆ ముఖం, అన్ని రకాల ముఖాలతో పాటు ఒరిజినల్ విత్ సర్టిఫికేట్తో మనకి ఈ రుద్రాక్ష అందిస్తున్నారు. అలాగే మనకి ఏది వేసుకుంటే మంచిదని డీటెయిల్గా వివరించి మరి ఇక్కడ మనకి ఇప్పుడు ట్రెండింగ్లో ఉన్న మనకి కరుంగలి మాల కానీ ఇవన్నీ కూడా విత్ సర్టిఫికేట్ అయితే ప్రొవైడ్ చేస్తున్నారు. అండ్ చూద్దాం.
ఓం నమః శివాయ. నమస్కారం అండి. మాది హిమాలయ రుద్రాక్ష ఆర్గనైజేషన్ సొసైటీ. ఇది వచ్చేసి ఎర్రగడ్డ ఎస్ఆర్ నగర్కి మధ్యలో ఉంటుంది. Metro pillar number nine eight seven, Bhanu enclave two zero two అనమాట. Nearest metro station E S I metro స్టేషన్కి దగ్గరలో ఉంటుంది అనమాట హిమాలయ రుద్రాక్ష ఆర్గనైజేషన్. దీన్ని మనము ఒక ట్వంటీ ఫైవ్ ఇయర్స్ అబోవ్ నుంచి కూడా దీన్ని మనం నడుపుతున్నాము.
ఓకే.
దీని ముఖ్య లక్ష్యం ఏంటంటే అందరికీ రుద్రాక్ష ధారణ అనేది ఎంతో పవిత్రమైనది, ఎంతో శక్తివంతమైనది. అందరికీ కూడా అందరి చేత మన దా మన సనాతనం నుంచి సనాతన ధర్మాల్లో కూడా రుద్రాక్షకు చాలా ప్రాముఖ్యత ఉందన్నమాట.
ఓకే.
రుద్రాక్ష అనేది అన్ని దైవిక వస్తువుల్లో కూడా ప్రముఖమైంది. దాని తర్వాతనే ఏదైనా రుద్రాక్షకు మించిన దైవిక వస్తువు లేదు. కాబట్టి రుద్రాక్షలను మనం అందరి చేత ధరింపజేద్దామనే ఒక సంకల్పంతో పెట్టుకున్న సంస్థ అన్నమాట ఇది. వీలున్నంత మట్టుకి మనం అందరికీ తక్కువ ధరల్లో అందరి చేత రుద్రాక్ష ధారణ చేద్దామనే సంకల్పంతో దీన్ని మనం స్టార్ట్ చేసాము.
ఓకే.
అట్లనే వాటితో పాటు కొన్ని వేరే వేరే దైవిక వస్తువులు కూడా,
ఓకే. మనకి ఇప్పుడు ట్రెండింగ్లో ఉన్న రుద్రాక్ష మాల, మనకి ఇవి కరుంగలి మాల కానీ బ్రేస్లెట్స్ అన్నీ కూడా ఉన్నాయి.
కరుంగళి మాలలు, అట్లనే క్రిస్టల్, స్ఫటికం అట్లాంటివన్నీ కూడా ఉంటాయమ్మా.
Okay sir.
అన్నీ కూడా మంచి రేట్స్లో అందరికీ అందుబాటులో ఇవ్వాలని ఒక సంకల్పంతో మనం చేస్తున్నాం. రుద్రాక్షల్లో ఏకముఖి నుంచి ఇరవై ఒక్క ముఖాల వరకు కూడా మనం అందించగలుగుతాము.
Okay.
అట్లనే మాలలు ఉంటాయి కదా, మీకు అన్ని రకాల మాలలు రుద్రాక్షలో ఇప్పుడు కంఠమాల అంటారు. ఇది కంఠమాల.
Okay.
కంఠమాలలో అన్ని సైజులు. కంఠమాల అంటే కొంచెం పెద్దగా ఉంటుంది, పెద్దవాళ్ళు పూజలు చేసుకునేటప్పుడు అట్లాంటప్పుడు వేస్తారనమాట.
Okay. ఓ, కంఠమాల అంటే ఇది మనకి పెద్ద రుద్రాక్షలతో వచ్చేసింది.
కంఠమాలలో పెద్ద రుద్రాక్షలతోటి తక్కువ ఉంటాయి.
ఉహు. అంటే
తక్కువ థర్టీ త్రీ థర్టీ సిక్స్ తక్కువ పీసులు ఉంటాయి.
ఆహా!
అంటే పెద్దదయ్యేటప్పుడు కిందకి వెళ్ళిపోద్ది అనమాట.
ఓకే.
అట్లానే దీంట్లో చిన్న రుద్రాక్షలు కూడా మీకు టెన్ ఎంఎం నుంచి ట్వెల్వ్ ఎంఎం నుంచి జీరో సైజ్ వరకు కూడా ఉంటాయి అన్నమాట.
హుహు. ఈ కంఠమాలలో. అండ్ ఓకే.
కంఠమాల కాదమ్మా, కంఠమాలలో ఇవే పెద్ద సైజే ఉంటాయి.
ఓకే.
అవన్నీ కూడా eighteen twenty twenty five mm thirty mm దాకా వస్తాయి.
హుహుహు.
కంఠమాలలు వేరు.
ఓకే.
ఇవన్నీనేమో మళ్ళీ ఈ వేసుకునే దారను జనరల్గా అందరూ వేసుకోవటానికి, ఇప్పుడు అయ్యప్ప స్వాములు వేసుకునే దానికి ఎట్లాంటివన్నీ ఉంటాయి అన్నమాట.
ఓకే. హుహుహు.
వీటిల్లో మీకు జీరో సైజ్ వరకు కూడా ఉంటాయి అన్నమాట.
మాలలో.
సన్నటయ్యి దీన్ని గోల్డ్తో కూడా చేయించుకుని వేసుకుంటూ ఉంటారు.
హుహు. ఓకే.
అట్లనే ఈ రుద్రాక్షలోనే రుద్రాణి అంటారు దీన్ని. ఎక్కువగా లేడీస్ జ్యువెలరీస్లో వాడతారనమాట.
రుద్రాణి.
ఇది కూడా రుద్రాక్షకు సంబంధించిందే రుద్రాణి అనమాట.
హుహుహు. ఓకే. ఆ! స్మాల్ రుద్రాక్ష మనకి చాలా దగ్గరగా చూస్తే ఫేసెస్ తెలుస్తుంది.
జ్యువెలరీస్లో చాలా స్మాల్గా ఉంటాయి అన్నమాట. అట్లనే రుద్రాక్షల్లో కూడా బ్లాక్ రుద్రాక్షలు కూడా అరుదుగా లభిస్తాయి అన్నమాట.
హుహు.
బ్లాక్ రుద్రాక్ష మాలలు ఎక్కువగా ఈ శని దోషాలు ఇట్లాంటి కొన్ని ఇబ్బందులు ఉన్న వాళ్ళు ఈ బ్లాక్ రుద్రాక్షలు ఇవి కూడా బ్లాక్ రుద్రాక్షలు వాడతారనమాట.
హుహుహు. ఓకే. హుహు. అంటే ఇవి ఇప్పుడు అందరూ లేడీస్, జెంట్స్ వాడొచ్చా సార్? లేకపోతే ఒక్కరే వాడతారా?
రుద్రాక్షలు అనేది ప్రతి మానవులు వాడచ్చు.
హుహు.
వాళ్ళు లింగ భేదాలు కానీ పిల్లలు, చిన్నవాళ్ళు, పెద్దవాళ్ళు అనే భేదం ఏం లేదు, అందరూ వేసుకోవచ్చు.
ఓకే.
మీకు తెలుసో తెలీదో ఈవెన్ మీకు చాలా వేరే వేరే కంట్రీస్లో ముస్లిమ్స్ సైతము కొంతమంది క్రిస్టియన్స్ చాలామంది వాడతారు.
ఓకే. మామూలుగా అనగానే మనకి లేడీస్ వాడొచ్చా అని డౌటొస్తది కదా! హుహు.
మనం డైరెక్ట్గా చెప్ప అందరూ వాడతారు.
ఓకే.
రుద్రాక్షలకు అనేది సైంటిఫిక్గా కూడా మనకి దానివల్ల హెల్త్ పరంగా కానీ దేనికైనా సరే మన రుద్రాక్షలు చాలా ఉపయోగకరమని చెప్పేసి కొన్ని ఇవి కూడా సైన్స్ పరంగా కూడా మనకి తెలుస్తున్నాయి అన్నమాట.
హుహు. ఓక్ ఓకే. అంటే మనకందరూ ఏజ్ వాళ్ళైనా వాడొచ్చు.
అందరూ వేసుకోవచ్చమ్మా, దీనికి ఏం పెద్ద రిస్ట్రిక్షన్స్ కూడా ఉండవు. మనకు స్టోన్స్ అట్లాంటివి ఇప్పుడు ప్రెషర్ స్టోన్స్ ఉంటాయి కదా, అట్లాంటివి అంటే కొంతమందికి పడతాయి పడవని చెప్పేది ఒక ఇది ఉన్నది.
ఓకే. అవును. హ్మ్.
రుద్రాక్షలు ఎవరైనా ఏ రుద్రాక్షని వేసుకోవచ్చు. దీనివల్ల ఎటువంటి నెగిటివ్ ఫలితాలు ఉండవు, మంచి ఫలితాలు మాత్రమే ఉంటాయి అన్నమాట.
ఓకే.
డెఫినెట్గా best price, best quality with certificate తోటి వస్తుంది.
ఓకే అండి. మ ప్రతీది కూడా ల్యాబ్ సర్టిఫికేట్ వచ్చేస్తది.
ల్యాబ్ సర్టిఫికేట్ ల్యాబ్ సర్టిఫికేట్ తోటి వస్తుంది.
ఓకే.
ఏదన్నా మిస్ అయినా కూడా మీరు చేయించుకున్నా కూడా ఏమి ఇబ్బంది ఉండదు. ఎందుకంటే మనం హండ్రెడ్ పర్సెంట్ ఇది ఒరిజినల్ అసలైన రుద్రాక్షలు మాత్రమే మేము అమ్ముతాం.
హుహుహు.
ఒక్క పర్సెంట్ కూడా మనం అట్లాంటివి ఇవ్వం, అంతవరకైతే hundred percent guarantee.
ఓకే. హుహు. Okay sir.
అట్లానే మాలల్లో మీకు గంధం మాలలు ఉంటాయి, తులసి మాలల్లో అన్ని రకాల తులసి మాలలు వస్తాయి మీకు.
హుహు. హుహు.
తులసి మాలలో కూడా మీకు అన్ని సైజులు ఉంటాయి.
ఓకే.
న్యాచురల్ తులసి అనమాట. జపం చేసుకోవడానికి వస్తూ ఉంటాయి తక్కువ తక్కువ ముప్పై రూపాయలు నలభై రూపాయలు అవి కాదు, ఇవి ఒరిజినల్ తులసి స్టోన్ ఇదనమాట, వుడ్ తోటి చేసింది.
హుహుహు. అవునవును. ఒరిజినల్ వచ్చేస్తుంది. ఓకే. హుహుహు.
అట్లానే శంకుమాలలు వస్తాయి.
ఓకే.
తర్వాత ఈ ఏమంటే మీ శాంపిల్ చూపిస్తున్నాను.
ఓకే.
అట్లానే ఇక క్రిస్టల్లోకి వచ్చేటప్పటికి క్రిస్టల్లో ఎమిథిస్ట్ అంటారు దీన్ని. Amethyst, rose quartz, tiger, clear quartz.
హుహు. అవును. హుహు. okay.
Clear క్వార్జీలో కూడా ఇటు చూడండి, ఈ క్లియర్ క్వార్జీలో కూడా మీ పెద్ద సైజులు కూడా ఏ సైజు కావాలన్నా
వావ్! చాలా పెద్ద సైజ్ క్రిస్టల్స్ లాగా మెరుస్తున్నాయి మనకి.
దీంట్లోనే మళ్ళీ మీకు డైమండ్ కట్టు, మామూలు సాధారణంగా ఉండేవి, అట్లానే సెవెన్ చక్రాసు, ఇట్లాంటివన్నీ కూడా ఒక్కొక్క దానికి ఒక్కొక్క ఫలితం ఉంటుంది అనమాట.
హుహు. ఓకే. హుహు. ఓకే.
చా హండ్రెడ్ పర్సెంట్ మీకు బెనిఫిట్ అయితే ఉంటుంది.
ఓకే.
దాన్ని ఎంతవరకు మనం ఏది వాడాలి, సక్రమంగా ఏది వేసుకుంటే మనకు బాగుంటుంది అనేది కావాలంటే నేను మనం కన్సల్టేషన్ చేస్తాము.
ఓకే. మనకు ఒకసారి కలిస్తే గాని ఏ ఎలా ఏసుకోవాలని చెప్తారు డీటెయిల్‌గా.
ఎవరైనా వస్తే ఎవరైనా వస్తే డెఫినెట్గా వాళ్ళకి చెప్తాము. తీసుకోవాల్సిన అవసరం లేదు, ఇప్పుడైనా తీసుకోవచ్చు, ఎక్కడైనా తీసుకోవచ్చు, ఇబ్బంది ఏం లేదు.
ఓకే.
కన్సల్టే కన్సల్ట్ చేస్తే మనం ఫ్రీగానే చెప్తాం, ఇబ్బంది ఏం లేదు.
కన్సల్ట్ చేయడంలో ఏం ప్రాబ్లమ్ అయితే లేదు. ఓకే.
ఎప్పటి నుంచో మేము చేసేది అదే.
హుహుహు.
అట్లనే హకీక్ అంటారు చూసారా, ముస్లిమ్స్ వాళ్ళు ఎక్కువ వాడుతూ ఉంటారు, హకీక్ అని అంటారు.
ఆ! అవును.
రెడ్ హకీక్, బ్లాక్ హకీక్ అంటారు అనమాట.
హ్మ్. అవును సార్.
అట్లాంటి హకీక్ మాల్స్ కూడా ఉంటాయి అనమాట. హకీక్ స్టోన్స్ ఉంటాయి, హకీక్ మాల్ ఉంటుంది, అట్లా ఉంటాయి అనమాట.
ఓకే. హుహుహు.
ఇప్పుడు మీకు లావా తెలుసు కదా, లావా వస్తూ ఉంటుంది.
హ్మ్. అవును సార్. అవును.
లావా నుంచి వచ్చిన స్టోన్ అనమాట ఇది.
ఓకే. లావా అంటే మనకు చూడడానికి కూడా లుక్ అలాగే మనకి కాలిపోయిన టైప్ అట్లా బొగ్గులా అనిపిస్తుంది.
ఇది అదే మన ఆ దాంట్లో నుంచి వస్తుంది అనమాట.
హుహుహు. ఆ!
అట్లానే ఇది రుద్రాక్షలానే ఉంటుంది చూడటానికి మీకు అనమాట.
హుహు.
జ్వాలాముఖి అంటారు దీన్ని తెలుగులో వచ్చి ఒరిజినల్గా మనం మన వాడుక భాషలో జ్వాలాముఖి అంటారు.
ఓకే. జ్వాలాముఖి బీడ్స్.
అంటే దీనివల్ల వచ్చే బెనిఫిట్స్, దీనివల్ల వచ్చే ఫైర్, మనం మనలో ఉన్న వాటిని ఇవన్నిటి కూడా మానసికంగా మనల్ని ఉత్తేజపరచడం, మనలో ఉన్న కొన్ని శక్తులను ప్రేరేపించడం, ఇట్లాంటివన్నీ ఉంటాయి అన్నమాట.
ఓకే. హుహు. అవును.
క్రిస్టల్లో చాలా రకాలు ఉంటాయి.
హుహు.
అట్లనే రుద్రాక్షల్లో ఒక్కొక్క రుద్రాక్ష ఒక్కొక్క ప్రాముఖ్యత చెందింది అనమాట.
ఓకే.
ఒకటి మనకి జ్ఞానం రావటానికి ఒకటి ఉంటుంది, విద్యాబుద్ధులు రావటానికి ఒకటి ఉంటుంది, అట్లనే హెల్త్ గురించి ఒకటి ఉంటుంది, దాంపత్య జీవితం బాగుండటానికి ఉంటుంది. అట్లా రకరకాల రుద్రాక్షలు అన్నీ మనిషికి అవసరమే కాబట్టి అన్నీ కలిపి కూడా వేసుకుంటారు.
ఓకే.
సిద్ధమాలని, ఇంద్రమాలని అట్లా కూడా ఉంటుంది, అన్నీ కలిపి కూడా వేసుకుంటారు.
హుహు.
మన దగ్గరకి ఎవరికి ఏం కావాలో చూసి చెప్తాము. అన్నీ కావాలనుకున్న అన్నీ కూడా తీసుకోవచ్చు, అన్నీ కూడా మన దగ్గర లభిస్తాయి అన్నమాట.
ఓకే. అంటే ఎవరి వాళ్ళ మనకి ప్రాబ్లమ్‌ని బట్టి మనకి ఏది వాడితే బెస్ట్ అనేది చెప్తారు.
అవునమ్మా. అయితే ఇప్పుడు ఈ ఈ క్రిస్టల్లోనే బ్రాస్లెట్స్ ఉంటాయి.
ఓకే. అవును సార్.
ఈ బ్రాస్లెట్స్ చాలా చాలా ట్రెండ్ అవుతాయి అమ్మా.
ఇవి బాగా మనకి ఆన్‌లైన్‌లో కూడా ట్రెండ్ అయితున్నాయి సార్.
ఇది చూసారా, ఇది వచ్చేటప్పటికి ట్రిపుల్ ప్రొటెక్షన్ అంటారు.
అవును సార్. ఆహాహా!
ఈ ట్రిపుల్ ప్రొటెక్షన్లో మీకు మూడు రకాల స్టోన్స్ కలుస్తాయి అన్నమాట.
అవునవును. సిల్వర్, బ్లాక్ ఇటు బ్రౌనిష్ లా కనిపిస్తుంది.
ఇవన్నీ కూడా న్యాచురల్ స్టోన్సే.
ఇవి దేనికోసం ఇవి వాడతారు సార్?
ఇది మూడు రకాలుగా మనం ప్రొటెక్షన్ అనమాట. అంటే నెగటివ్ ఎనర్జీస్ రాకుండా కొంతమందికి వాటి గురించి బ్లాక్ మ్యాజిక్స్ ఇట్లాంటివన్నీ అంటారు కదా, అట్లాంటి బ్రాస్ అది అది రాకుండా ఉండటం కోసం
ఓకే. ఓకే. అంటే అది ఇప్పుడు మనకి నజర్ కానీ ఆ టైప్ అనేది కూడా. ఓకే. ఇది చాలా ట్రెండింగ్ ఉంది సార్ మనకి.
అట్లానే ఇది చూడండి. దీంట్లో ఇప్పుడు dhan yog bracelet అని వాడుతున్నారు, చాలా ట్రెండీగా ఉంది ఇప్పుడు
అవునవును. చాలా ఇన్‌స్టాలో కూడా చాలా మంది మనకి చాలా విత్ ప్రైస్ కూడా ఎక్కువగా పెట్టి చేస్తున్నారు.
చాలా. ఆ ధన్యోగ్ బ్రా అవునండి, ధన్యోగ్ బ్రాస్లెట్లోనే మనం ఏం చేసామంటే యాడ్ చేసాం.
హుహు.
ఎట్లా చేసాము, ఇంకొక ఎక్స్ట్రా బీడ్ కూడా వేసాం, ఎక్స్ట్రా అమితిస్ట్ కూడా కలిపాం.
ఓకే. హుహు. ఆహాహాహా!
ఎందుకంటే అమితిస్ట్ వల్ల ఏంటంటే వీటన్నిటితో వచ్చి ఇప్పుడు అమితిస్టు, క్లియర్ క్వార్జీ, పైరైటు, ఈ పైరైట్ చాలా ఇప్పుడు బాగా నడుస్తుంది, టైగర్ అయ్యి, సిట్రిను, గ్రీన్ అవెంచరు అట్లా అనమాట.
ఓకే. హుహు. ఓకే. హుహు.
మనం ఏం చేసాము, ఐదు కాకుండా ఆరు వేసాం, ఇంకొద్దిగా మనకి స్ట్రెంగ్త్ రావటం కోసం మనకి కస్టమైజ్డ్గా చేసి ఇంకా బెనిఫిట్గా మనం మానసికంగా స్ట్రెంగ్త్ రావటం ఇట్లాంటివన్నిటికి కూడా పనిచేస్తుంది అనమాట.
ఓకే. ఓకే. అంటే ఇంకా గూడా మనకి మంచి
ఇది ఇదైతే బాగా ట్రెండీగా ఉంది.
ఓకే.
వేలు వేలు అమ్ముతూ ఉంటారన్నమాట రకరకాల రేట్లు. మన దగ్గర అయితే మనం చాలా తక్కువ, అంటే ఒక రకంగా చూసుకుంటే ఇంచుమించు ఫిఫ్టీ దాకా కూడా మనది తక్కువ రేట్లో వస్తుంది.
ఓకే.
అంటే మనకి అప్ టు ఫిఫ్టీ పర్సెంట్ వరకు కూడా మనకి బయట మీద తక్కువ రావడానికి
హుహు. బయట మీద ఫిఫ్టీ పర్సెంట్ ఉంటుంది. ఓకే.
తక్కువ రావడానికి అవకాశం ఉంటుంది.
హ్మ్.
దాన్ని మనం అనుకోవద్దులేమ్మా, ఎప్పుడో ఎవరు వాళ్ళు ఎట్లా చెప్పేదాన్ని బట్టి ఉంటుంది.
అవును సార్. అంటే తీసుకునే దాన్ని బట్టి తెలుస్తుంది.
డెఫినెట్గా మనం మంచి ప్రైస్ ఇస్తున్నామా, మంచి క్వాలిటీ ఇస్తున్నామా అనేది ముఖ్యం, కానీ ఎవరేమి ఇస్తున్నారు అనేది దాని జోలికి మనం వెళ్ళటం కూడా మంచిది కాదు.
Okay sir.
ఓకేనమ్మా.
హ్మ్.
అట్లానే సెవెన్ చక్ర కూడా ఉంటుంది అనమాట. సెవెన్ చక్ర సెవెన్ చక్ర బ్లాస్లెట్ అంటే మనం షట్ చక్రాలు అంటారు కదా, ఈ చక్రాలన్నింటిని కూడా స్ట్రెంగ్త్ చేసి బలపరిచి దానివల్ల మనకి మంచి ఉత్తేజాన్ని మనకి అన్నింటిలో కూడా బాగుండేటట్టు చేయటానికి అనమాట.
సెవెన్ చక్ర అన్ ఓకే. అవును. హుహు. ఓకే. అంటే ఇందులో సెవెన్ కలర్స్ ఉంటుందేమో.
సెవెన్ స్టోన్స్ అట్లనే మాల కూడా ఉంటుంది.
హుహు.
సెవెన్ చక్ర మాల ఉంటుంది.
ఓకే.
అట్లా నవరత్నాలలాగా తొమ్మిది తొమ్మిది కలిపి కూడా మాల ఉంటుంది.
ఇప్పుడు ఈ మాల వేసుకున్న వల్ల మనకి ఎలాంటి ఉపయోగాలుంటాయి సార్?
అదేనమ్మా బ్యాలెన్సింగ్. ఇప్పుడు మనకి ఎనర్జీస్ బ్యాలెన్సింగ్ అనమాట.
బాల హుహు.
మనము అన్ని ఎనర్జీస్ మనిషికైనా సరే ఉంటుంది కదా, అట్లానే మనలో అన్ని ఎనర్జీస్ని కూడా బ్యాలెన్స్ చేసి సమతుల్యత ఉంటేనే మనకు అన్నింటిలో అభివృద్ధిగా ఉండేది, అన్నింటిలో కూడా బాగా ఉండేది, విజయము, కీర్తి, ఆరోగ్యము అన్నీ బాగుంటేనే కదా.
అవును. హుహు. అవునవును.
అట్లా అన్నిటికీ ఉపయోగపడటం కోసం కొంత తీసుకుంటూ ఉంటారు అనమాట.
అన్ని. ఓకే.
అట్లా తీసుకునే వాళ్ళు అట్లా తీసుకుంటారు.
హుహుహు.
నెక్స్ట్ వచ్చేసి ఇప్పుడు ఈ రుద్రాక్షలు, ఇప్పుడు ఈ రుద్రాక్షలు చూసారా, రుద్రాక్ష ఫలాలు నేను మనం కావాలని చెప్పి హిమాలయాల నుంచే తెప్పించాము, నేపాల్ సరిహద్దులు అట్లా ప్రతి సంవత్సరం తెప్పిస్తాము.
ఆ! ఆహాహా! ఓకే.
కొద్దిగా తెప్పించినప్పుడు గ్రీన్గా ఉన్నాయి, ఇప్పుడు డ్రై చేయాల్సి వస్తుంది, డ్రై చేయకపోతే బాగోదు.
అవునవును. హ్మ్.
ఇవన్నీ కూడా లోపల ఏమి ఉంటుంది అనేది మనం తీసిన తర్వాత ఉంటుంది. అంటే మ్యాక్సిమం ముఖాలు అనేది ఇప్పుడు చూసారా, ఇది కూడా బయట పడింది.
అని ఎన్ని ముఖాలు వచ్చేదనేది మనకు తీసాకే తెలుసు.
ఇప్పుడు ఒకటి రెండు మూడు ఐదు ఉన్నాయి.
ఓకే.
జనరల్గా ఐదు ఎక్కువ ఉంటాయి లేదా నాలుగు ఉంటాయి. కొద్దిగా ఎక్కువ ఫేసెస్ ఉన్నాయి కూడా ఎప్పుడన్నా అవి తెలుస్తూ ఉంటుంది మనకి.
హుహు. ఓకే.
టూ ఫేసెస్ ఉన్నాయి కూడా వస్తూ ఉంటాయి అన్నమాట.
హుహు.
ఇట్లా కావాలన్న వాళ్ళు నాకు న్యాచురల్ కావాలండి, ఎట్లానే కావాలండి అన్నప్పుడు ఈ ఈ సీల్గా ఉండేవి తీసుకొని మీ ఇష్టం వచ్చింది తీసుకోండి అని చెప్పేసి వచ్చిన వాళ్ళకి ఇస్తూ ఉంటాం అన్నమాట.
అంటే మనకి ఈ రుద్రాక్షల్లో చాలా హుహు. ఈ టైప్ తీసిస్తారు. ఓకే. హుహు.
అదొకటి
అంటే వీటిల్లో మనకి ఎక్కువ ఏ ముఖం వేసుకుంటే మంచిగా ఉంటుంది సార్?
నేను చెప్తానమ్మా వచ్చిన వాళ్ళకి.
హ్మ్.
ఇప్పుడు ఒక ముఖం నుంచి ప్రతిదానికి చెప్పాలంటే నేను తర్వాత మీకు ఇప్పుడే ఇది అయిన తర్వాత, ఈ సెషన్ అయిన తర్వాత మీకు ఒక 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 రుద్రాక్ష గురించి వివరంగా చెప్తాను.
చెప్పలేము. Okay.
ఆ తర్వాత ప్రతి రుద్రాక్షని మనం రాబోయే రోజుల్లో ఒక్కొక్క రుద్రాక్ష ప్రాముఖ్యత, అది ఎట్లా ఎవరికి ఉపయోగపడుద్ది, ఏ రకంగా ఉపయోగపడుద్ది అని నేను చెప్తాను మీకు అందరికీ కూడా.
Okay. Okay. Okay sir.
అట్లాగేమ్మా ఇప్పుడు కరుంగళి మాల అనేది బాగా ప్రాచుర్యంలో ఉంది కదా.
చాలా ట్రెండింగ్‌లో ఉంది సార్.
అవునమ్మా, అవునవును.
ప్రతి ఒక్కరు ఏసుకుంటున్నారు.
ఈ కరుంగళి మాలలో మనం ఆల్రెడీ వచ్చినప్పుడు మన దగ్గరికి మనం తయారు చేసే వాళ్ళ దగ్గర నుంచి ఇది ఎబోనీ ట్రీ నుంచి వచ్చి వస్తుంది అనమాట.
హుహు. హుహుహు.
ఒక వుడ్ కాండం, ఎబోనీ ట్రీ అనే వుడ్కి మధ్య భాగంలో ఇది బ్లాకిష్ వస్తుంది అనమాట.
ఆహా!
దీని స్పెషాలిటీ ఏంటంటే ఇది సుబ్రహ్మణ్య స్వామికి సంబంధించింది. ఇది ఇది వాడటం వల్ల ఏంటంటే అన్ని రకాల నెగిటివ్ ఫోర్సులను కూడా మనకు ప్రొటెక్ట్ చేసి మనం చేసే వృత్తి వ్యాపారాల్లో, మన ఆరోగ్యంలో కానీ మన పర్సనల్గా కానీ ఏదైనా సరే మన అన్నిట్లో కూడా మనల్ని ముందుకు తీసుకెళ్ళి మనం మంచిగా ఉండేటట్టు చేస్తారన్నమాట.
అవును సార్, చాలా మంది కూడా ఇప్పుడు ప్రతి ఒక్కరు అండ్ యంగ్స్టర్స్ కానీ ప్రతి ఒక్కరు వాడుతున్నారు.
ఇది చేస్తూ ఉంటారు. మేము వచ్చిన స్టాక్స్ మాకు నాకు ఒక్కొక్కసారి వంద పీసులు రెండు అట్లా ఎక్కువ ఎక్కువ వస్తూ ఉంటాయి.
చాలా బాగుంది సార్ అసలు.
అంటే ఇంకా ఎక్కువ అంటే థౌజండ్ పీసెస్ కూడా తెప్పిస్తుంది, ఎందుకంటే బాగా ఎక్కువ మంది తీసుకెళ్తుంటారు.
ఉహుహు. అవునవును.
అట్లనే మేము వచ్చిన సారి ప్రతి ర్యాండమ్గా తీసేసి దీంట్లో వేస్తాం అనమాట.
ఉహు. ఓకే.
వేసేస్తే అది మునగాలి.
ఆహా.
జనరల్గా వుడ్డు తేలుతుంది, వుడ్డుతోటే కదా ఇప్పుడు అన్నీ కూడా చేసేది, తేలట తేలుతుంది నీళ్ళ వేస్తే, ఇది మునుగుతుంది
అవును సార్. అవునవును. ఆహా. ఆ. ఆ, ఏది ఇప్పుడు ఈ మనకి ఒరిజినల్ కరీంమాల అనేది?
ఒరిజినల్ ఒరిజినల్ అయితే.
ఉహు.
అట్లనే కలర్ కూడా చూసారా, జస్ట్ కాఫీ కలర్ ఒక హాఫ్ అన్ అవర్ అయితే కాఫీ కలర్ వస్తుంది.
అవును, షేడ్ అయింది కొంచెం. ఆ. ఓకే.
అప్పుడు మనం ఇంట్లో ఎవరికి వాళ్ళు కూడా చేసుకోవచ్చు.
ఆహాహా.
మేము చేసిన తర్వాత కూడా ఏం చేస్తున్నామంటే ప్రతిదీ కూడా మేము ఇట్లా మీకు సర్టిఫికెట్ చేపిస్తున్నాం.
ఓకే.
సర్టిఫికెట్ జెమ్ ల్యాబ్స్కి తీసుకెళ్ళి పంపించి వీటిని వాళ్ళు క్షుణ్ణంగా దాంట్లో పెట్టి మైక్రోస్కోప్లో పెట్టుకొని వాళ్ళు చేసే పరిశీలన చేసి వాళ్ళు సర్టిఫై చేసి మనకి ఇస్తారు.
ఉహు.
అది మనం ఆ సర్టిఫికెట్తో పాటు ఇస్తాం.
ఓకే.
ఇదిగోండి, ఇది ఏమో సిక్స్ ఎంఎం అనుకోండి, ఇది ఎయిట్ ఎంఎం అనుకోండి, ఇదేమో టెన్ ఎంఎం, పెద్ద సైజు.
ఓకే. ఎవరికైనా ఉహు. ఉహు. ఓ, కొంచెం పెద్ద సైజు ఉంది. ఓకే.
ఎవరికి పిల్లలకి, పెద్దవాళ్ళకి, లేడీస్కి అన్ని సైజుల్లో కూడా ఇట్లాంటివి మనం సేల్ చేస్తున్నాం.
ఉమ్.
ఇప్పుడు ఏమంటే అందరు సినిమా యాక్టర్లు, రాజకీయ నాయకులు అందరూ కూడా ఈ karungali mala వాడుతున్నారు కాబట్టి మనకున్న నాలెడ్జ్ తోటి ఇంకా స్ట్రెంగ్త్ చేయటం కోసం నా దగ్గర కొన్ని ఫార్ములాస్ ఉన్నాయి.
ఓకే.
దీనికి దీనికి ఇంకా యాడ్ చేసి మనం చేయటానికి కూడా మేము వచ్చిన కస్టమర్స్కి ఇంకా బెటర్గా ఉండాలనే ఉద్దేశంతో మన దగ్గరకు వచ్చిన వాళ్ళందరూ కూడా సంతోషంగా ఉండాలి, మంచిగా ఉండాలనే ఉద్దేశంతో స్థాపించింది కూడా.
ఆ.
సరే, నేను చెప్తాను, నువ్వు ఆపుకొని తర్వాత చేసుకోండి. ఏమండి, ఇది వచ్చేసి జియోడ్స్ అంటారు. ఇది జియోడ్స్, ఇవి కూడా చిన్న చిన్న జియోడ్స్ చూడండి. ఇది జియోడ్స్ చూసారా, ఇది అమెథిస్ట్ జియోడ్స్ అనమాట.
ఉహు. ఓకే.
చాలా వండర్ఫుల్గా యూనిక్గా ఉంటాయి. ఈ పీస్ అన్ని న్యాచురల్ కాబట్టి ఇవి ఇంట్లో పెట్టుకోవటం వల్ల మన ఇంట్లో ఉన్న కలుషిత వాతావరణాన్ని క్లియర్ చేస్తూ ఉంటుంది.
ఉహు.
ఇంట్లో పీస్ఫుల్గా ఉండటం, అందరికీ కూడా మానసిక ప్రశాంతత, ఇంట్లో హ్యాపీనెస్ ఇట్లాంటివి తేవటం కోసం కూడా ఇది వాడతారు.
ఇంకా స్టోన్ కూడా మంచి షైనింగ్ ఉంది సార్ బాగా.
న్యాచురల్, ఇవన్నీ న్యాచురల్. ఈ ఈ న్యాచురల్ కొద్దిగా ఎక్స్పెన్సివ్గా ఉంటాయి మీకు.
ఓకే. ఉహు. ఉహు.
అందువల్ల ఏంటంటే ఇవి చాలామంది పెద్ద పెద్ద వాళ్ళు యూనిక్. ఈ పీస్ ఉందనుకోండి ఇంక రెండో వాళ్ళ దగ్గర ఉండదు, న్యాచురల్ కదా.
ఆ, ఆహా.
మీరు నేను ఉన్నాను అనుకోండి, మేము ఒక్కళ్ళే ఉంటాం.
అవును. ఆహా.
అట్లానే ఇది న్యాచురల్.
ఓకే.
ఇది ఎవరి దగ్గరైనా ఉంటే ఇంక వాళ్ళ దగ్గరే ఉంటుంది.
ఓకే.
న్యాచురల్ పీసులు కదా. ఇప్పుడు ఈ రుద్రాక్షలు ఎట్లా న్యాచురల్, ఇవి కూడా న్యాచురల్గా ఒక ఫామ్ ఉంటుంది.
ఉహు. ఓకే.
ఆ ఫామ్ ఇంక అంతే, ఇంకో దాన్ని సేమ్ ఉండవు.
ఉహు. ఓకే. ఉండవు.
అట్లా ఈ న్యాచురల్ జియోడ్స్ అన్ని సైజుల్లో దీంట్లో కూడా మీకు సిట్రిన్ వస్తాయి, అయిపోయినాయి మన దగ్గర వస్తాయి.
ఉహు.
సిట్రిన్ వస్తుంది, లేకపోతే జేడు జేడు తోటి వస్తుంది. రెండు మూడు నాలుగైదు రకాల క్రిస్టల్స్ వాళ్ళ ఇంట్లో కూడా అమ్మాయి ఉపాసనకి ఇవన్నీ కూడా స్టోన్స్ అవన్నీ కూడా ఇష్టం అనమాట.
ఓకే. మనకి రామ్ చరణ్ వాళ్ళ ఇంట్లో కూడా ఉండాలి. చాలా బాగుంది సార్.
అట్లా
స్టోన్ అనేది కూడా మనకి షైనింగ్ అనేది కూడా భలే ఉంది సార్ అసలు.
చాలా బాగుంటుంది. లైటింగ్ లేదు కాబట్టి మీకు కనిపించలేదు, లైటింగ్ ఉంటే బాగుంటుంది అనమాట.
బాగుంది. లైటింగ్ లేకున్నా కూడా మనకి మంచి షైనింగ్ వస్తుంది.
మీరు ఇంకోటి మా దగ్గర ఇది చూడండి, మన దగ్గర ఏంటంటే ఓం బెల్ బెల్స్ అంటారు చూసారా, ఓంకారం ధ్వనించే బెల్స్ టిబెటియన్స్ వాడతారు.
బాగుంది. ఉహు. అవును. అవును.
అట్లానే ఇట్లాంటి బెల్స్, ఇట్లాంటి బౌల్స్ కూడా దొరుకుతాయి.
హుహు.
మీరు చూడండి, దీంట్లో ఓంకారం వస్తుంది.
ఓహ్! ఆ! అవును సార్. అంటే జస్ట్ అది మూవ్ చేస్తుంటేనే మనకి ఓం అనే శబ్దం వినిపిస్తుంది. చాలా బావుంది.
మీరు పీస్ఫుల్గా మనం మాట్లాడకుండా ఉంటే చాలా ప్లజెంట్ వాతావరణం.
హుహు.
ప్రతిరోజు మార్నింగ్ దీన్ని తిప్పేసుకుని ఒక ఐదు నిమిషాలు కూర్చుంటే మంచి మెడిటేషన్ ఉంటుంది.
హుహు.
ఇంట్లో నెగటివ్ ఎనర్జీస్ అన్నీ బయటికి వెళ్ళిపోయి మనకు పాజిటివ్గా మనకి పాజిటివ్ని welcome చేయ ఓం అంటేనే welcome to God energy అనమాట.
హుహు.
అట్లా ఓంకారాన్ని దీంట్లో ధరించడం వల్ల చాలా మనకి బాగుంటుంది అనమాట.
ఆహాహా!
ఇట్లాంటి యూనిక్ యూనిక్గా మంచిగా ఉండే పీసెస్ చాలా రకాల ఐటమ్స్ మన దగ్గర దొరుకుతాయి అన్నమాట.
ఓకే. అంటే
ఇయర్స్లో కూడా ఇట్లా షేప్స్గా కూడా మనం బాగుండటానికి చేసి ఇట్లాంటి కట్ చేసి వస్తాయి అన్నమాట.
ఓకే.
చాలా యూనిక్గా ఉంటుంది, చాలా బాగా ఇగా ఉంటుంది అనమాట.
సగం అటు సగం, ఇటు సగం కట్స్ కట్ చేసి.
అట్లా మీకు చెప్పాను కదా, ఇంతకుముందు చెప్పాను తంబుల్ స్టోన్స్, ఇప్పుడు ఈ రోజ్ క్వార్జీ, లియోప్రెస్ ఇట్లాంటివన్నీ కూడా తంబుల్ స్టోన్స్ అన్ని రకాల క్రిస్టల్స్ ఇవన్నీ కూడా.
అవును. హుహు. హుహుహు.
ఇప్పుడు మీకు ఎక్కువ ట్రెండ్ ఉంది కదా, పైరైట్ అంటారు, Pyrite stone.
ఆ!
ఇవి చాలా వరల్డ్ వైడ్ చాలా డిమాండ్ ఉంది ఇప్పుడు.
హుహుహు.
ఈ పైరైట్ స్టోను, అట్లనే అమితిస్టు, అమితిస్టు ఇవి అమితిస్టు, ఇవన్నీ క్రిస్టల్స్ అన్నమాట.
హుహు. ఓకే. ఓకే.
అట్లనే క్లియర్ క్వార్ట్జ్ స్ఫటికాలు అంటారు కదా, ఒరిజినల్ స్ఫటిక స్టోన్స్, ఇట్లాంటివన్నీ కూడా మన దగ్గర లభిస్తాయి.
అవును. ఓకే. హుహు.
వీటన్నిటిని మనం క్యారీ చేయొచ్చు, ఇంట్లో పెట్టుకోవచ్చు. ఇట్లా చాలా ఈ బౌల్స్ కూడా చేస్తుంటారు అనమాట.
ఓకే.
దీనికి ఆర్గానిక్ పిరమిడ్స్ అంటారు వీటన్నిటిని కూడా. క్రిస్టల్వే మనం షేప్ వైజ్ చేసినాయి అనమాట ఇవి.
ఓకే. హుహు.
దీంట్లోనే మీకు సిట్రిన్ ఉంటుంది, ఇట్లానే బ్లాక్ బ్లాక్ గేట్ ఉంటుంది, సెవెన్ చక్ర ఉంటుంది, అట్లనే రోజ్ క్వార్ట్జ్ ఉంటుంది, ఎమిథిస్ట్ ఉంటుంది. అట్లనే ఇప్పుడు మనీ మ్యాగ్నెట్ అని ఇప్పుడు మేము చెప్పాను కదా బ్రా బ్రాస్లెట్ అని, అట్లాంటిదే పిరమిడ్ షేప్లో ఆ స్టోన్స్ అన్నీ కలిపి పిరమిడ్ షేప్ వచ్చిందనమాట.
అవును. ఓకే.
ఇట్లాంటివన్నీ బయట దొరకని అరుదుగా లభించేవన్నీ కూడా మన దగ్గర లభిస్తాయి అన్నమాట.
హ్మ్. యాహ్! ఎందుకంటే ఇవన్నీ చూసి కొత్తగా ఉంది సార్. ఇది ఎక్కడ చూడలేదు గూడా.
అట్లనే క్రిస్టల్లో ఇవన్నీ కూడా న్యాచురల్ క్రిస్టల్స్.
బావుంది. హుహు.
ఈ విండ్ చైమ్స్, విండ్ చైమ్స్ చాలా రకాలు ఉంటాయి.
ఆ!
అట్లనే ట్రీస్ ఉంటాయి చూసారా, ట్రీస్ ట్రీస్లో మీకు అన్ని రకాల ట్రీస్, క్రిస్టల్ ట్రీస్ కూడా మన దగ్గర అన్ని సైజుల్లో కూడా మీకు లభిస్తాయి అన్నమాట.
అవును. హుహు. అంటే మనకి ఏస్ కూడా ఒకవేళ ప్రాబ్లమ్ ఉన్న వాళ్ళు ఇలా మనకి ఇంట్లో గూడా పెట్టుకోవడానికి గూడా.
ప్రతి దానికి ఇంట్లో కూడా పెట్టుకోవచ్చు, చాలా డెకరేటివ్గా ఉంటుంది, చాలా వండర్ఫుల్గా ఉంటుంది అనమాట.
యాహ్! స్టోన్స్‌తో డెక మంచి హ్యాంగింగ్ లాగా వచ్చింది.
స్టోన్స్ హ్యాంగింగ్ చాలా బాగుంది. మీకు ఇంకోటి ఇప్పుడు స్పెషల్ ఐటమ్, ఇది స్పెషల్ అంటే ఇది కుబేర స్టోన్ అంటారు.
ఆ! కుబేర స్టోన్.
కుబేర స్టోన్ ఇవి పెట్టుకుంటే ఇంట్లో ఆర్థిక స్థిరత్వం, ఆర్థికంగా అభివృద్ధి కావటం, మానసిక రుగ్మతలు పోవటం ఇట్లా చాలా మంచిదని చెప్పేసి పెట్టుకు ఆర్థోసెలస్ ఇది ఫాజిల్స్ అనమాట.
ఆ! హుహు.
ఇవి కొన్ని వేల సంవత్సరాల నుంచి ఫార్మేషన్ అయితే వచ్చేదన్నమాట.
ఆహాహా!
ఇది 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 కుబేర స్టోన్ అనమాట.
ఆహాహా!
ఈ కుబేర స్టోన్స్ కూడా మన దగ్గర అన్ని సైజుల్లో కూడా లభిస్తాయి.
అవునండి. నేను ఇనలేదు సార్ ఎప్పుడు ఇది ఫస్ట్ టైం చూస్తున్నాను, కొంచెం డిఫరెంట్ గా ఉంది.
వీలైతే అదే డిఫరెంట్ ఫార్మేషన్ ఇది.
అంటే మనకి ఫిష్ లుక్ తో లాగా వచ్చేసింది.
ఫార్మేషన్ ఇది సముద్రంలో వాటిలో ఫార్మేషన్ కొన్ని వేల సంవత్సరాలు, వేల సంవత్సరాలు పడుతుంది అనమాట.
మ్మ్. అది తయారవుతుంది ఇలా. ఓకే.
అంటే వేల సంవత్సరాలకు సంబంధించిన అనుభవాలు, అనుభూతులు అవన్నీ కూడా మనకు స్ట్రెంగ్త్, బలాలను ఇస్తాయి.
మ్మ్.
ఇది దీన్ని కుబేర స్టోన్ అని కూడా పిలుచుకుంటారు అట్లా అనమాట.
ఆహాహా, బాగుంది సార్.
ఇట్లాంటివన్నీ కూడా మన దగ్గర దొరుకుతాయి అన్నమాట.
మ్మ్.
ఈ శంకున్నది మీకు షేప్ చూస్తే ఈ షేపు గణేష్ షేప్ లాగా ఉంటుంది మీరు గమనించుకుంటే.
మ్మ్.
ఇది గణేష్ శంకు అనమాట.
అవునవును. మ్మ్.
ఇట్లాంటి గణేష్ శంకులు దొరుకుతాయి.
మ్మ్.
తర్వాత మనకి టెంపుల్స్లో కానీ ఇవన్నీ మనం దక్షిణావత శంఖాలు, దక్షిణావత శంఖాలు దొరుకుతాయి.
ఆహా. అంటే మనకి ఇది ఊస్తే ఇలా సౌండ్ వస్తుందా సార్?
సౌండ్ వచ్చేది ఇదమ్మా, సౌండ్ వచ్చేదేమి ఇది.
మ్మ్. మ్మ్.
ఇట్లనే సాలగ్రామాలు, అన్ని రకాల సాలగ్రామాలు, లక్ష్మీ నరసింహ సాలగ్రామం, అట్లనే విష్ణు సాలగ్రామం, సుర సుదర్శన సాలగ్రామాలు, అన్ని సాలగ్రామాలు కూడా లభిస్తాయి మన దగ్గర.
ఆ. మ్మ్. మ్మ్.
అట్లనే ఇవేమో మీకు గోమతి చక్రాలు, గోమతి చక్రాలు, క్రిస్టల్ బాల్స్, అన్ని రకాల క్రిస్టల్ బాల్స్ దొరుకుతాయి మీ దగ్గర.
గోమతి చక్రం. మ్మ్. ఓకే. ఆ.
అట్లనే పైరైట్ స్టోన్స్ కూడా పెట్టుకుంటున్నారు ఇప్పుడు. పైరైట్ స్టోన్ ఇదేంటంటే మీకు చూసారు కదా ఇంతకుముందు పైరైట్, ఇది గోల్డ్ సిల్వర్ మిక్స్ అయ్యే స్టోన్.
అవును.
ఇది చాలా వండర్ఫుల్గా ఉంటుంది.
ఆహా.
ఇది కూడా ఇది కూడా ఫైనాన్షియల్గా గ్రోత్ కావటం కోసం విపరీతమైన సేల్ ఉంది వరల్డ్ వైడ్, ఇక్కడే కాదు ఇండియాలో కాదు, చాలా మంచి సేల్ ఉంది అన్నమాట.
షైనింగ్ కూడా బాగుంది సార్. మ్మ్. మ్మ్. అంటే ఇవనేది ఏంటంటే మనకి ఒకరు చెప్పడం అలా కాదు కానీ న్యాచురల్ గా వచ్చాయి ఇవన్నీ కూడా.
అవును, న్యాచురల్ అయినా న్యాచురల్గా వచ్చాయి. లక్ష్మీ ఫలాలు ఉంటాయి, ఏకాక్షి నారియల్స్ ఉంటాయి, అట్లనే లక్ష్మీ గవ్వలు ఉంటాయి, ఇట్లాంటివన్నీ కూడా మన దగ్గర.
ఓకే. మ్మ్. మ్మ్. ఓకే.
అట్లనే ఇది చూసారా సాల మన శివలింగం అనమాట, అంటే బాణలింగం అంటారు.
ఆహా.
క్లియర్ క్వార్ట్జ్ హండ్రెడ్ పర్సెంట్ భూమిలో దొరికింది, క్లియర్ గ్లాసులు గీసులు చాలా క్లియర్ క్వార్ట్జ్ అనమాట.
మ్మ్. మ్మ్. మ్మ్.
ఇది వచ్చే ఇట్లాంటి సైజులు ఇంకా పెద్దవి కూడా దొరుకుతాయి అనమాట.
ఓకే.
అట్లనే మామూలుగా మామూలు శివలింగాలు కూడా ఉంటాయి, మామూలు శివలింగాలు ఉంటాయి.
మ్మ్. ఓకే.
అట్లనే శ్రీ యంత్రాలు మీకు తెలుసు కదా, ఐడియా ఉంది కదా, శ్రీ యంత్రాలు, ఇట్లాంటి శ్రీ యంత్రాలు,
అవును సార్. అవును సార్, ఎక్కువ మనకి పూజ గదుల్లో చాలా మంది పెట్టుకుంటుంటారు.
అట్లాంటి శ్రీ యంత్రాలు దొరుకుతాయి.
మ్మ్.
పెన్సిల్స్ ఉంటాయి, అంటే ఇవన్నీ కూడా పెన్సిల్స్ అనమాట.
మ్మ్. ఓకే.
ఇవన్నీ కూడా స్టోన్ తోటి అండి, న్యాచురల్ స్టోన్ తోటి గణేష్లు అనమాట.
మ్మ్. గణేష్ అంటే ఒక్కొక్క గణేష్ ఒక్కొక్క డిఫరెంట్ స్టోన్స్ తో.
ఒక్కొక్క గణేష్ ఇవన్నీ కలెక్షన్ అమ్మా, ఒక దగ్గర దొరకాలంటే దొరకవు.
మ్మ్.
ఇవన్నీ డిఫరెంట్ డిఫరెంట్ స్టోన్స్ అనమాట, క్రిస్టల్ అనమాట.
ఓకే. యా, చాలా డిఫరెంట్ సార్. ఇప్పుడు మనకి గణేష్ ఏదైనా పెట్టుకుంటే మనకి వాస్తుపరంగా ఏమైనా మంచిగా ఉంటుందా? అంటే డిఫరెంట్ లా?
గణేష్ అంటేనే మనకి ఆ నెగిటివ్ అంతా ఫస్ట్ దానికోసమే కదమ్మా గణేష్ అనేది చాలా.
అదే అది డిఫరెంట్ గా ఉన్నాయి కదా మనకి స్టోన్స్ తో అన్ని.
అవునమ్మా, అవును అవును, అట్లాంటివన్నీ దొరుకుతాయి అన్నమాట.
ఓకే.
ల్యాంప్ లాగా ఇది కూడా స్టోనే అనమాట, దీంట్లో కూడా వస్తుంది.
మ్మ్.
అట్లా మీకు అన్ని రకాల ఇప్పుడు ఇట్లానే మనకి పాజిటివ్గా ఉండటం కోసం అని చెప్పేసి ఇవన్నీ కూడా దొరుకుతాయి. ఇవి మన పిరమిడ్ తోటి ఒక ఇదనమాట, అంటే విష్ బాక్స్ అంటారు దాన్ని.
ఓకే. మ్మ్.
అట్లనే ఇది వచ్చేసి వ్యాపార వృద్ధి యంత్రం అనమాట. వ్యాపార వృద్ధి యంత్రం ఇదేమో స్పటిక వస్తుంది, బ్రాస్ తోటి వస్తుంది.
వ్యాపార వృద్ధి అంత. ఒక్కసారి దగ్గరికి చూపిస్తారా సార్ మనకి?
వ్యాపార చిన్నది చూపిస్తాను, వెయిట్ ఎక్కువ ఉంటుంది.
అంటే మనము ఇంత ఇలాంటి చాలా మంది చూసి ఉండరు.
అదే
ఒకసారి వ్యాపార వృద్ధి కోసం అంటే లోపల మనకి శ్రీచక్రం కానీ అన్ని డిఫరెంట్గా వచ్చేసినాయి.
వ్యాపార వృద్ధి అన్నీ వస్తాయి. వ్యాపారానికి ఆర్థిక అభివృద్ధికి కావాల్సిన యంత్రాలన్నితో పాటు పెట్టేసి కింద కింద పిరమిడ్ షేప్ వస్తుంది, ఇదంతా బ్రాస్, ఇది క్రిస్టల్, వాటన్నిటితో ఒకటి ఉంటుంది అనమాట.
ఉహుం. ఉహుం. స్టోన్ లోపల మనకు అదంతా కూడా రాసి ఉంటుంది.
అదంతా అదంతా కూడా కార్వింగ్ వర్క్ చేసి ఉంటుంది అనమాట. అట్లా గింజలకు సంబంధించిన మాలలు వీటిలో కూడా కలర్స్ ఉంటాయి.
ఉహుహు. ఉహుం.
అట్లనే సేజ్ అంటారు, మీకు ఐడియా ఉందో లేదో సేజ్. దీన్ని ఇంట్లో మనం వెలిగించేసి ఇంట్లో చేస్తే నెగిటివ్ ఎనర్జీస్ కంప్లీట్గా మనకు నెగిటివ్ అనేది అంతా కూడా పోద్దని చెప్పేసి చాలా నమ్మకంతో చాలా స్మెల్ కూడా మంచిగా ఉంటుంది.
ఓకే. ఆహా.
ఆ రోజు దీన్ని చేసేసుకోవటం వల్ల బాగుంటుంది. ఇవి కూడా మన దగ్గర దొరుకుతాయి అన్నమాట.
కొంతమంది మనకి ఇంట్లో కొద్దిగా ప్రాబ్లమ్స్ వల్ల ఇలాంటివన్నీ చేస్తే వాళ్ళకి కొద్దిగా మనకి రి-
డెఫినెట్గా ఉంటుందమ్మా. ఇవన్నీ ఉత్తగానే ఏమి లక్ష్మీ కావాలంటారు, ఎల్లో కలర్లో ఉంటాయి.
ఆహా.
ఇవన్నీ కూడా బల్కీగా దొరుకుతాయి అట్లా అన్నమాట.
ఓకే. ఓకే, ఇవన్నీ కూడా మనకి ఏంటంటే మామూలుగా బయట దొరుకుతాయి కానీ బయట అనేవి కొంచెం డూప్లికేట్ వస్తుంది.
రుద్రాక్షలు ఇందాక
ఇవన్నీ ఒరిజినల్.
అదే ఇంద్రజాలు అంటారు, చూసింటారా?
ఓకే.
ఇంద్రజాలు అంటారు.
ఇంద్రజాలం.
ఇప్పుడు మనకి ఇప్పుడైతే ఇది లేదమ్మా, మా దగ్గర పూర్వ పూర్వం ఉంది, ఇది ఒకటే ఉన్నది.
ఉహు. ఆహా.
ఇప్పుడు కావాలన్నా కూడా దొరికే పరిస్థితి లేదు, అంటే ఆపేశారు, తీసుకురావడానికి కూడా లీగల్గా కూడా లేదు అది.
ఆహా. ఆహా. అంటే అది ఎక్కడి నుంచి వస్తుంది సార్ మనకి?
సముద్రం లోపల ఉంటుందమ్మా, అది సముద్రం లోపల ఉంటుంది.
ఆ, సముద్రం లోపల నుంచి. ఉహు.
అదేనే ఇప్పుడు సెవెన్ చక్రాస్ తోటి ఇట్లాంటివి కూడా దొరుకుతాయి అనమాట. చాలా ఉంటాయి.
ఓకే, హ్యాంగింగ్ లాగా సార్ ఇది.
ఎవరైనా ఎవరైనా వస్తే ఇట్లాంటి అరుదుగా లభించే అన్నీ కూడా మన దగ్గర దొరుకుతాయి అన్నమాట.
ఉహు. ఉమ్, బాగుంది సార్. ఎవరైనా మనకి ఇంట్లో ఏదైనా ప్రాబ్లంతో కానీ కొంచెం హెల్త్ ఇష్యూ వాళ్ళకి కూడా మనకి చిన్న చిన్న ఐటమ్స్ తోనే మనకి ప్రాబ్లం క్లియర్ అయిపోయి ఉన్నాయి.
అవునమ్మా.
ఓకే, బాగుంది.
ఇప్పుడు పైరేట్ తోటి ఇప్పుడు ఇది కూడా ట్రెండీగా ఉంది. ఇందాక ఏదైతే ట్రెండీగా అనుకున్నామో పైరేట్ తోటి seven horses, seven gold horses with pyrite background, pyrite stone, అది స్టోన్ పౌడర్ అనమాట.
అవును. అవును. ఉహు. అవును, లోపల కూడా ఏదో షైనింగ్ వస్తుంది.
చాలా వండర్ఫుల్ రిజల్ట్స్ వస్తుంది. ఆర్థికంగాను అన్నిట్లో కూడా విజయము, అన్నిట్లో బాగుండటం కోసం ఇది టేబుల్ మీద పెట్టుకోవచ్చు, వాల్కి పెట్టుకోవచ్చు, ఎక్కడైనా సరే ఇంట్లో పెట్టుకుంటే చాలా మంచి ఫలితాలు వస్తున్నాయి అని చెప్పేసి చాలా మంది పెట్టుకుంటారు.
సెవెన్ ఆర్ట్స్ అని కూడా చాలా మంది పెట్టుకుంటుంటారు మంచిదని. ఓకే.
ఇది కూడా దీంట్లోనే వేరే వేరే రకాల డిఫరెంట్ డిఫరెంట్గా యంత్రాలతో పాటు కూడా వస్తాయి అన్నమాట.
ఉహు.
ఇట్లాంటి ఫ్రేమ్స్ కూడా మన దగ్గర లభిస్తాయి.
ఆ.
రుద్రాక్షల్లో మనకి అన్ని రకాల రుద్రాక్షల్లోనే అట్లనే మనం ఈరోజు సెవెన్ముఖి రుద్రాక్ష అంటే సప్తముఖి రుద్రాక్ష గురించి చెప్పుకుందాం. ఈ సప్తముఖి రుద్రాక్ష అంటే ఏడు ముఖాలు, అంటే ఏడు గీతలు వస్తాయన్నమాట దీంట్లో ఈ రుద్రాక్షకి.
ఉహు.
అంటే దీన్ని సప్తమాత్రకలు అన్ని రకాలుగా అట్లా అన్ని రకాలుగా ఎంతో బెనిఫిట్ అనమాట. దీనివల్ల శనిదోష నివారణ, లక్ష్మీ అనుగ్రహము.
ఓకే.
దీన్ని శనిదోష నివారణకి వాడుకుంటారు, అట్లనే లక్ష్మీ రుద్రాక్షని కూడా దీని గురించి దీంతో పిలుచుకుంటారు అనమాట.
ఉహు. ఓకే, ఏడు బొక్కలు.
దీన్ని వేసుకోవటం వల్ల దీన్ని వేసుకోవటం వల్ల శనిదోష నివారణ అవుద్ది, లక్ష్మీ. అట్లనే మనం దీన్ని ప్రతి రుద్రాక్షను కూడా మనం టెస్ట్ చేయించి, ల్యాబ్ టెస్ట్ చేయించి సర్టిఫికెట్తో పాటు మనం అందజేస్తున్నాము.
ఉహు. ఉహు. ఓకే.
మంచి ధరకి తక్కువ ప్రైస్లోనే మనం దీన్ని అందరికీ అందజేస్తాం.